So guys, APPSC group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you. Hey guys, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అఫీషియల్ అప్డేట్ అయితే మనము చూడబోతున్నాము. మరి ఎవరైతే ఏపీపీఎస్సి గ్రూప్ టూ పరీక్ష వాయిదా పడాలి అనేటువంటి అంశాన్ని తెరపైకి తీసుకురావడం జరిగిందో, సో వాయిదా పడితే బాగుండు, మాకు కొంత ప్రిపరేషన్కి టైం దొరుకుతుంది అనుకున్నటువంటి అభ్యర్థులకు మరి ఏపీపీఎస్సి నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రిలిమ్స్ పరీక్ష ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయబోము అంటూ అధికారికంగా ప్రకటించారు. సో దీనికి సంబంధించి అఫీషియల్ నోట్ కూడా మనం ఇప్పుడు చూద్దాము. సో గైస్, ఇక్కడ చూడండి, Andhra Pradesh Public Service Commission Vijayawada press note, direct recruitment to the post of group two services, notification number eleven twenty twenty three dated seven twelve twenty twenty three. It is observed from some quarters of the social media that group two exams are going to be postponed. అంటే సోషల్ మీడియాలో చాలామంది గ్రూప్ టూ పరీక్షలు పోస్ట్ పోన్ అవుతున్నాయి అనేటువంటి వార్తలు ప్రచురించడం అయితే జరుగుతుంది. It is appeal to all candidates aspirants to not to get influenced, వాటిని ఎవరు కూడా నమ్మద్దు, or carried away by such a news and request to continue with their preparation. ఏవి కూడా ఊహాగానాలు నమ్మకుండా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి అంటూ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా? మనము ఏదైతే ప్రీవియస్గా షెడ్యూల్, ఎగ్జామ్ షెడ్యూల్ ప్రకటించామో ఆ షెడ్యూల్ ప్రకారమే పరీక్షల నిర్వహణ జరుగుతుంది. The syllabus in this regard has already been hosted well in advance on twenty seven four twenty twenty three on A P P S C website. Almost ఒక ఎయిట్ మంత్స్ బ్యాకే సిలబస్ ఆల్రెడీ ఇచ్చేసాం మీకు. ఓకేనా? సో ఆల్రెడీ వన్ ఇయర్ దాకా అవుతుంది అనుకోండి ఇంచుమించుగా. ఆల్రెడీ సిలబస్ అనేది ఇచ్చేసాము, ఇంకా టైం అనేది ఇవ్వడము కుదరదు. సో ఎనఫ్ టైం అయితే ఇచ్చేసామంటూ క్లియర్గా మరి ఏపీపీఎస్సి చైర్మన్ అయితే తెలియచేయడము జరిగింది. సో ఇకనైనా నేను ముందు నుంచే చెప్పుకుంటూ వస్తున్నాను, ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచే మారే అవకాశాలు అయితే ఉండబోవు. ఓకే, ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఎన్నికలకు ముందు కాబట్టి, ఖచ్చితంగా ఎన్నికలకు ముందు కాబట్టి గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించినాకే ఎన్ని ఎలక్షన్లకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందని చెప్పుకుంటూనే వస్తున్నాను. ఇప్పుడు పోస్ట్ పోన్ చేశారనుకోండి, వారికి ఏం లాభం ఉండదు కదా, ఎలక్షన్ స్టంట్ ఏమీ కాదు. కాబట్టి అందుకే with in elections with in one మంత్లోనే ఖచ్చితంగా గ్రూప్ టూ కనుక కండక్ట్ చేసి ఎలక్షన్లోకి వెళ్తే మరి నిరుద్యోగుల నుంచి కాస్త ఊరట మనకు లభిస్తుంది, మన సన్ టర్న్ అయ్యే అవకాశం ఉంది అనేటువంటి ఉద్దేశంతోనే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఎగ్జామ్ డేట్ కూడా మరి బిఫోర్ ఎలక్షన్సే మనకు ప్రకటించారు కదా. ఇప్పుడు ఎగ్జామ్ అనేది వన్ మంత్ తర్వాత పోస్ట్ పోన్ చేసినా కూడా ఆఫ్టర్ ఎలక్షన్సే అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పోస్ట్ పోన్ చేయబోమంటూ అధికారికంగా ప్రకటించారు. సో ఇకనైనా అభ్యర్థులు మీ యొక్క ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టండి, ఓకేనా? సో సిలబస్ కంప్లీట్ కాని వారికి టైం అయితే ఉంది, వెంటనే మీ యొక్క సిలబస్ పైన దృష్టి పెట్టి ముఖ్యంగా ప్రాక్టీస్ చేయండి బాగా. ఎవరైతే సిలబస్ కంప్లీట్ చేశారో టెస్ట్ సిరీస్ కావచ్చు, మోడల్ పేపర్స్ కావచ్చు, ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ వరకు నోటిఫికేషన్ రాదు, బ్లైండ్గా గుర్తుంచుకోండి. Group two after five years తర్వాత వచ్చింది, మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత దాకా కూడా రాదు, ఓకేనా? So guys, all the best everyone. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for support. Bye.
Hey guys, A P group టూకి సంబంధించినటువంటి టాప్ టెన్ మోడల్ పేపర్స్ అయితే అందుబాటులోకి రావడం జరిగింది. So guys, each paper one fifty మార్క్స్లో తెలుగు మీడియంలో అందుబాటులో ఉన్నాయండి. కేవలం వంద రూపాయలకే అందచేయడం జరుగుతుంది. మన యాప్లో అయినా తీసుకోవచ్చు వీటిని. ఓకే, అంతేకాకుండా nine zero three zero three six two eight five three అనేటువంటి నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి సో సేమ్ ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ని వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే అలా కూడా మీకు ఈ యొక్క మోడల్ పేపర్స్ పం పంపడం జరుగుతుంది. సో గైస్, మరి ఈ యొక్క చివరి నిమిషాల్లో మనము గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నప్పుడు మోడల్ పేపర్ ప్రాక్టీస్ అనేది చాలా చాలా ముఖ్యము. ఓకే, ఇక్కడ రెండు అవకాశాలు కల్పిస్తున్నాను. యాప్లో తీసుకునే వారు యాప్లో తీసుకోవచ్చు, లేదా ఇక్కడ మీరు డైరెక్ట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ కోర్స్ తీసుకున్న వారు నాకు యాప్ నుండి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, సో మీకు కూడా చాలా అంటే చాలా డిస్కౌంట్ కూడా ఇవ్వడము జరుగుతుంది. ఓకేనా, ఆల్ the best.